Hi friends, welcome to Siddu village show. నేను ఇప్పుడు ఆడనైతే మా అమ్మమ్మనైతే పెసరగారెలు చేస్తుంది, గారెలు చేస్తుంది. ఇటు పక్క నేనైతే మక్క కంక అయితే కాలుస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడన్నా ఇలా కట్టెల పొయ్యి మీద మక్క కంక అయితే కాల్చుకున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను అయితే గారెల్ని గోలిస్తున్నాను. అలా మా అమ్మమ్మ అయితే గారెలు అలా వేస్తుంటే నేను గోలిస్తున్నాను. ఎప్పుడన్నా మీరు ఇలా కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకున్నారా? చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి చేసుకుని ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, గారెలు అయితే నేను చేసిన గారెలు అయితే ఇలా ఉడికినాయి. ఇప్పుడైతే కొంచెం తీసుకొని తింటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం తీసుకున్నాను, తింటున్నాను. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేసుకుంటే చెప్పండి, ఎప్పుడైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.